సెలబ్రిటీ డివర్స్ వల్ల ఆయన కొంచెం ఫేమస్ అయ్యారు యాక్చువల్గా చెప్పాలి అంటే.
అది కూడా అది కూడానమ్మా, ఆయన ఇప్పుడు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని ఆయన డంకా బజాయించి చెప్పి మళ్ళీ దాన్ని మార్చుకుని ఇప్పుడు సెలబ్రిటీస్ పర్సనల్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ ఓకే, నీ దగ్గరికి ఎవరైనా వచ్చారు, సరే వాళ్ళకు ఏదైనా ప్రాబ్లం ఉంది చెప్పచ్చు, అమ్మ మీరు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇది విడాకుల టైం, ఇది భార్య మంచి ఒక నీతి గల నిజాయితీ గల ధార్మికుడైన జ్యోతిష శాస్త్రవేత్త ఏం చెప్తాడంటే, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా ఉండండమ్మా భార్యాభర్త, చీటి మాటికి పోట్లాడుకోకండి, కామ్గా ఉంటుండండి, ఈ టైం బాగులేదు.
ఉమ్, ఉమ్, Hmm. ఎస్. ఉమ్,
ఇప్పుడు మీ ఎవరో వెళ్ళి నాకు మా వారికి పడట్లేదని చెప్పుకోవడానికి వెళ్ళింది అనుకో, ఆయన చూసి అవునమ్మా అని చెప్పి మీరు ఎక్కువగా కలహించుకోకండి, గొడవలు పెట్టుకోకండి, టైం బాగోలేదు ఇది అని సలహా చెప్తాడు.
ఉమ్.
దానికి ఏదైనా రెమెడీస్ ఏదైనా చెప్తే చేసుకుంటారు, అయిపోతుంది. కానీ ఈయనేంటి బయటకు వచ్చి వాళ్ళకి విడాకులు అయిపోతాయి, వీళ్ళకి విడాకులు అయిపోతాయి, వాళ్ళు అసలు మూడు కాదు ముప్పై పెళ్ళిళ్ళు చేసుకుంటారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు బయటకు వచ్చి మీడియాలోని మాట్లాడడం, దాని మీద వ్యాఖ్యానాలు చెప్పడం. చిరంజీవి గారికి మనవరాలు పుట్టింది,
అదే అనబోతున్నా, మొ- నిన్న మొన్న పుట్టిన క్లింకారా గురించి కూడా ఆయన మాట్లాడుతున్నారు.
క్లీంకార పుట్టి ఇంకా కొన్ని ఘడియలు కొన్ని గంటలు ఏదో అయింది. అసలు అంత చిన్న పిల్ల జాతకాన్ని ఇంట్లో కూడా చెప్పించరు.
ఉమ్,
అప్పుడే పుట్టిన పిల్ల తాలూకు జాతకాన్ని జన్మపత్రిక రాయిస్తారు.
ఉమ్, ఎస్.
జన్మపత్రిక పండితుడి చేత వాళ్ళు శుభలే దాన్ని శుభలేఖలా తయారు చేసి పసుబొట్లు పెట్టి ఆ కాగితానికి దాని మీద ఓం స్వస్తి శ్రీ చాంద్రమానేనని రాసి బోల్డ్ శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు అని చెప్పి మీదన ఒక శుభలేఖలాగా జన్మపత్రిక తయారు చేస్తారు.
ఉమ్. ఒక శుభలేఖ. ఉమ్,
కానీ భయ అసలు జాతకాలు గట్టా చెప్పించరు.
ఉమ్, ఓకే.
ఫస్ట్ మాట జాతకాలు చెప్పించరు, దోషం అని చెప్పి.
ఉమ్, ఉమ్,
ఓకే, తల్లికో తండ్రికో తెలిస్తే వాళ్ళు చూసుకోవడం వేరు, చెప్ పండితుడి దగ్గరికి వెళ్ళి చెప్పించరు.
ఉమ్, ఉమ్,
ఈయనేమో చిరంజీవి గారి మనవరాలు పుట్టిన కొన్ని గంటలకే ఆ క్లీంకార జాతకాన్ని ఇలాగా చీల్చి చెండాడేసి అసలు అలాగని ఇలాగని, అసలు what nonsense is it, what nonsense is it.
ఉమ్. కానీ సార్ మీకున్న అంటే మీకు చిరంజీవి గారితో మంచి సాన్నిహిత్యం కదా, సో ఎప్పుడైనా ఇలాంటి టాపిక్స్ గురించి డిస్కషన్ జరుగుతుందా?
ఇవి ఇవి I tell you one thing, నువ్వు మీరు ఎంత క్లోజ్ అయినా అలాంటి లెజెండ్స్కి లేదా ఒక ముఖ్యమైన వ్యక్తులు, ప్రముఖమైన వ్యక్తులతో మనం ఎంతవరకు మాట్లాడాలో, ఎంతలో ఉండాలో అంతలో ఉన్నప్పుడు వాళ్ళకి అదొక సౌకర్యం, అదొక సదుపాయం.
ఉమ్, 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 yes.
They can handle us, right?
ఉమ్,
ఇప్పుడు అలాంటి పర్సన్స్ దగ్గర చాలా మంది అతిగా బిహేవ్ చేసి, అతిగా మాట్లాడి, అతిగా అక్కడ ప్రవర్తించి అక్కడ స్థానాన్ని కోల్పోయిన వాళ్ళని చాలా మంది నాకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక చిరంజీవి గారనే కాదు, ఆ ఆ రేంజ్ పీపుల్ గురించి నేను మాట్లాడుతున్నాను.
ఎస్ ఎస్. అవునవును.
సో మనం ఇవన్నీ చాలా డెలికేట్ ఇష్యూస్.
ఉమ్,
డెలికేట్. వాళ్ళు ఏ రకంగా అసలు ఇబ్బంది పడుతున్నారు, సైకలాజికల్గా ఎలాగ అసలు ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతున్నారు, అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ అవుతారు.
హ్మ్.
నువ్వెవడవయ్యా మధ్యలో నీ చెప్పడానికి?
హ్మ్. అదే కదా!
నువ్వెవడివి? నీహారిక గురించి మాట్లాడతాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి ముందే చెప్పాను నీ పెళ్ళిళ్ళు నిలబడు, అది దీని తర్వాత అది, దాని తర్వాత అది అని. Who are you to say that?
నిన్న మొన్న పెళ్ళైన వరుణ్ లావణ్య గారి గురించి కూడా అలాగే మాట్లాడారు కదా!
అందరి గురించి మాట్లాడి అసలు అతను ఏంటంటే జాతక శాస్త్రాన్ని చేతిలోకి తీసుకుని, రైట్, జాతక శాస్త్రాన్ని చేతిలోకి తీసుకుని దాని మీద తన తాలూకు గుత్తాధికారాన్ని ప్రకటించి సార్వభౌమాధికారాన్ని చాటింపు వేసుకుని, ఏ దాన్ని ఇంకా ఎవరు పిలిస్తే వాళ్ళు మళ్ళీ దాంట్లో కొన్ని what you call కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి ఆయనకి.
ఎక్కువ. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరి దగ్గరికి వెళ్ళరు ఆయన.
హ్మ్.
ఏవో వాళ్ళకి వాళ్ళకి ఏవో కొన్ని లింకులు కొన్ని వ్యవహారాలు ఏవో నడిచిన వాటికే ఆయన వెళ్తాడని చెప్తుంటారు బయట మా మన మీడియా ఫ్రెండ్స్ కొంతమంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఆయన పెద్దవా అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఒక చిరంజీవి గారి మనవరాల గురించి మాట్లాడితే, ఎందుకంటే రామ్ చరణ్కి బేబీ పుట్టింది అంటే మెగా ఫ్యాన్స్కి అదొక పెద్ద సెలబ్రేషన్.
ఎస్.
రామ్ చరణ్ ఫాదర్ అవ్వడం, రామ్ చరణ్కి డాటర్ పుట్టడం, చిరంజీవి గారికి మనవరాలు పుట్టడం, ఇవన్నీ ఆ ఆయన శ్రేయోభిలాషులు నుండి, ఆత్మీయుల నుండి, బంధువులు, చుట్టాలు, స్నేహితులు, ఎంతమంది అభిమానులు, కోటాను కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు, వాళ్ళందరూ బాగా సెలబ్రేట్ చేసుకునే పాయింట్. మనం ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళకైనా పిల్లో పిల్లడో పుడితే మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం, కంగ్రాచులేట్ చేసి ఫోన్ చేస్తాం, ఇవన్నీ కామన్గా జరిగేవి.
ఎగ్జాక్ట్‌లీ. అవును. హ్మ్. యెస్.
సో అలాంటి చోట ఈయన మాట్లాడితే అసలు ప్రపంచ ప్రఖ్యాతం అయిపోతాను నేను, చిరంజీవి గారు మనవరాల గురించి నేను మాట్లాడేశాను, లేకపోతే ప్రభాస్కి పెళ్లి జరగదని చెప్పేశాను,
హ్మ్.
ఇలాంటి మాటలతో ఆయన విపరీతమైన తనకి తను విపరీతమైన డిమాండ్ క్రియేట్ చేసుకుని, తనకి తాను చాలా ప్రాచుర్యాన్ని సంపాదించుకుని సాధించుకుని, ఆయన ఏంటంటే ఒక రకమైన డెమిగాడ్ లాగా తయారవ్వాలన్న ఒక తాపత్రయం.
హ్మ్.
అఫ్ కోర్స్ వాళ్ళు తయారయ్యారు. ఆయన ఎలాగంటే జనాలు విపరీతంగా వేలం వెర్రిగా ఆయన దగ్గరికి పరిగెట్టడం, ఆయన చెప్పిన పూజలు పునస్కారం,
ప్రముఖ హీరోయిన్స్ కూడా కొంతమంది వెళ్లి పూజలు చేయించుకోవడం. రష్మిక గారితోటి మొదలైన విషయం ఇది.
అదే కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇవన్నీ ఇన్సెక్యూరిటీకి సంబంధించి. అసలు మీకు ఇంకో విషయం చెప్పాలి, ఒక ఆస్ట్రాలజర్ని ఒకరు వెళ్ళి కన్సల్ట్ చేశారంటేనే అది బ్యాడ్ టైంకి సంకేతం.
హ్మ్. హ్మ్. ఓహ్!
మీరు మీ పాచిక పారుతున్నంత కాలం, మీ తాలూకా పరుగు ఆగనంత కాలం, మీరు ఏది చేస్తే అది జరుగుతున్నంత కాలం మీరు ఏ ఆస్ట్రాలజర్ని కన్సల్ట్ చేయాలని మీ మైండ్కే తట్టదు అసలు.
హ్మ్. అవును.
ఉదయం లేచిన నుంచి మీ పనుల్లో ఉంటారు, మీ ప్రోగ్రామ్స్లో ఉంటారు, రెవెన్యూస్ ఇన్కమ్ చూసుకుంటారు, అన్నీ ఆ లో ఉంటారు, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలని. ఎప్పుడైతే ఎక్కడైతే పనులు విరోధ విఘాతం కలుగుతాయో, ఎక్కడైతే కార్యక్రమాలు ఆగిపోతాయో, ఎక్కడైతే జీవితం ఆగిపోతుందో, ఎక్కడైతే నిరాశ నిస్పృహ పూర్తిగా మనుషులను ఆవరించేస్తుందో, అలా టైంలో మాత్రం ఏదో బ్రహ్మానందం గారి డైలాగ్ ఒకటి ఉంది చూడు, అదే నువ్వు నీ జీవితం సర్వనాశనం అయ్యి నువ్వు సంకనాకిపోయినప్పుడు నా దగ్గరకు వస్తావని చెప్పి ఒక డైలాగ్ ఉంది సినిమాలో సూపర్లో.
హ్మ్. <chuckles> అవునవును. సూపర్ మూవీ.
అలాగా జీవితం సర్వనాశనం అయి సంకనాకిపోయిన తర్వాత ఆ మూమెంట్లోనే ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
అంతకు లేకపోతే అందుకే మీనమేషాలు లెక్కెట్టారంటారు.
హ్మ్.
వాడు ఏం చేస్తున్నట్టు అంటే ఏముంది మీనమేషాలు లెక్కెట్టుకుంటున్నాడు ఇంటి దగ్గర అంటారు.
హ్మ్.
మీనమేషాలు లెక్కట్టడం అంటే ఏంటి? మీనరాశి, మేషరాశి, తక్కువ రాశులు లెక్క పెట్టుకుని దీని నుంచి ఆ గ్రహం ఎక్కడికి వెళ్తుంది, ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్తుంది అని చూసుకుని ఉంటారు. నెక్స్ట్ ఇయర్ మనకి డిసెంబర్ వరకు బాగలేదు కదా.
అంటే ఇంట్లో ఖాళీగా ఉన్నారు అని ఇండైరెక్ట్ గా చెప్పడమా?
ఎవరు
మీనమేషాలు లెక్క పెట్టుకోవడం అంటే?
ఎస్, అదొక ఇడిమేటిక్ ఫ్రేజ్ అది.
ఓకే.
అంటే మనం మనం ఏం అంటే ఏం చేయాలో తెలియని టైంలో అయ్యవారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు దిద్దుకుంటున్నారని సామెత ఉంది.
ఓకే. హ్మ్. ఎస్.
ఓకే, లేకపోతే అయ్యవారు ఏం అయ్యవారిని చేయబోతే కోత అయిందని, ఇవన్నీ మనకి తెలుగునాట ఉన్న సామెతలు.
హ్మ్.
ఏమ్మా ఇప్పుడు వాళ్ళు ఏంటి, మనం ఎప్పుడు వెళ్తాం ఆస్ట్రాలజర్ దగ్గరికి? మన పరీక్ష పోయినప్పుడు వెళ్తాం, పెళ్లి సెటిల్ అయినప్పుడు, పిల్లలకి పెళ్లి సెటిల్ అయినప్పుడు వెళ్తాం.
హ్మ్. హ్మ్.
క్రైసిస్ ఎప్పటికీ పెళ్లి సెటిల్ అవ్వట్లేదు, పిల్లలు చుట్టుపక్కల వాళ్ళు అడుగుతున్నారు, ఇరుగు పొరుగు అడుగుతున్నారు, ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ అడుగుతున్నారు మీ అమ్మాయి పెళ్లి ఎప్పుడని.
హ్మ్.
ఇన్సెక్యూరిటీ, ఇన్సెక్యూరిటీ, టెన్షన్ అంటే అది బ్యాడ్ టైంకి నిదర్శనమా గుడ్ టైంకి నిదర్శనమా?
హ్మ్. హండ్రెడ్ పర్సెంట్ బ్యాడ్ టైంకే కదా.
ఓకే, గుడ్ టైంలో కూడా మీరు ఇల్లు కట్టుకున్నారు, ఒక శుభముహూర్తం కావాలి గృహప్రవేశానికి, రైట్, అప్పుడు వెళ్తారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఓకే.
ఆ!
అలాంటి సందర్భాలు కూడా పాజిటివ్ థింగ్స్.
అది అవి ముహూర్తాలు పెట్టించుకోవడానికి వెళ్తారు కదా!
ప్రతి సినిమాకి ఒక ముహూర్తం కావాలి ఏమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటి టైంలో వెళ్తారు. కానీ ఈయన ఏం చేశారంటే, మొన్న నేనేదో ఒక వీడియో చూశాను, ప్రభాస్ మీద నేను వీడియో చేశాను, ప్రభాస్ కూడా ఏం ఫీల్ అవ్వలేదు దాని మీద. పైగా నేను మామిడి పళ్ళు ఏదో పళ్ళు పంపిస్తే కూడా రిసీవ్ చేసుకున్నాడు, చాలా బాగున్నాయని కూడా చెప్పాడు నాకు ప్రభాస్ అని చెప్పి చెప్తూ, నేను అలా చేసినందుకు ప్రభాస్ కృష్ణరాజు గారి వైఫ్ దానికి ఆవిడేదో రియాక్ట్ అయ్యి ఏదో అన్నారు అని నాకు తెలిసింది, ఏదో అన్నదని తెలిసింది నాకు.
హ్మ్. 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 హ్మ్.
నాకు తెలీదా కృష్ణరాజు గారి కుటుంబంలో ఏం జరిగాయో ఎలా జరిగాయో, అవన్నీ నేను మాట్లాడితే బాగుంటుందా అని చెప్పి ఒక వీడియోలో చూశాను నేను.
హ్మ్.
అరే బాబా, what are you talking, what are you talking? Prabha Krishnaraju గారి భార్య శ్యామల గారు మొన్ననే మనం కూడా హిట్ టీవీకి ఇంటర్వ్యూ చేశాం.
మీరు ఇంటర్వ్యూ చేశారు.
ఆవిడ వచ్చిన తర్వాత కృష్ణరాజు గారి జీవితం ఎంతో ఒక ఒక నిలకడగా జీవితం, ఒక ఆదరణ, ఒక ఆప్యాయత, ఒక ఆత్మీయత, ఎప్పటికప్పుడు ఆయనకి సపర్యలు, పరిచర్యలు, భోజనం, నిద్ర, ఈ కార్యక్రమాలన్నీ చూసి ఆయన ఇంకా ఎక్కువ కాలం బతికేందుకు ఆవిడ ఉపయోగపడి దోహదపడి నిలబడిన ఒక గొప్ప వ్యక్తి శ్యామల గారు.
అద్భుతంగా మారింది. హ్మ్. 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 హ్మ్.
ఏమ్మా, వాళ్ళు ప్రభాస్ కూడా ఆవిడని కన్నమ్మ అంటారు ఇంట్లో.
అవును. ఉమ్, ఉమ్.
ఆ, ప్రభాస్ కూడా ఆయన ఆ, కన్నమ్మ గారు కన్నమ్మ గారు అని ప్రభాస్ కూడా ఎంతో అంతులేని ప్రేమ, అభిమానం.
ఉమ్.
కృష్ణరాజు గారి ఫాదర్ కూడా ఎప్పుడు జీవితంలో కృష్ణరాజు గారిని తప్పితే ఇంకెవరిని మెచ్చుకోవడం అనే అలవాటే లేని వ్యక్తి కృష్ణరాజు గారి ఫాదరు.
ఉమ్.
ఆయన లాంటి వ్యక్తి ఆవిడని శ్యామలాదేవి గారిని ఎంతో మెచ్చుకుని, అలాంటి వ్యక్తిని నువ్వు అలా మాట్లాడేవంటే అంటే థ్రెటన్ చేస్తున్నావా?